ఈరోజు మీకు ఫుట్ మసాజ్ జర్మన్ టెక్నాలజీ పాదాల గురించి ఎస్పెషల్లీ ప్రోడక్ట్ మీకు గ్లోబల్ హెల్త్ తరఫు నుంచి మీకు చూపిస్తున్నాను. కంప్లీట్లీ పాదాల్లో తిమ్మిర్లు పట్టుకోవడం కానీ, నమ్నస్ కానీ, వాపు ఉంటుంది చూడండి. ఇంకోటి ప్లాంటర్ ఫెసైటిస్ అంటారు చూడండి. నిద్ర నుంచి లేవంగానే కాలు పెడితే చాలా పెయిన్ ఉంటుంది తట్టుకోలేక. అట్లాంటి ప్లాంటర్ ఫెసైటిస్ కి తక్కువ చేయడానికి చాలా అమేజింగ్ ప్రోడక్ట్ ఉంది. ఛార్జింగ్ ఉంది, ఇది సింపుల్ గా ఉంది. జస్ట్ మీరు పాదాల కింద పెట్టేసి మీరు 15 మినిట్లో ఇది ఆఫ్ అయిపోతుంది. ఇది దీనిలో మీకు 6 మోడ్స్ ఉన్నాయి, 15 స్పీడ్స్ ఉన్నాయి దీనికి. ఇది డిఫరెంట్ టైప్స్ కి. దీనిపైన కాల్ పెట్టేసి మీకు డెమో చూపిస్తున్నాను. ఇది ఇట్లా మీరు మిషన్ పైన నిలబడి మీరు దీనికి మీరు స్పీడ్ ఎంత మీరు తట్టుకుంటారో అంతా మీరు వాడుకోవచ్చు దీనికి. ఇది నేను మిషన్ పైన ఎక్కిన తర్వాత కంప్లీట్లీ నా కాల్ మీరు కనపడుతుందా మీకు? ఇది నా కాల్ నేను చేయట్లే, అదే చేస్తుంది కంప్లీట్లీ. ఇది కంప్లీట్లీ బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇది మీరు 15 మినిట్ యూజ్ చేయడంలో మీకు తేడా తెలిసిపోతుంది మీకు. ఇది న్యూరోపతి ఉండే వాళ్ళకి, మళ్ళీ మడిమ నొప్పి ఉండే వాళ్ళకి, మళ్ళీ ఎడిమా ఉంటుంది చూడండి, వాపు ఉంటుంది, ఇన్ఫ్లమేషన్, ఆ ప్రాబ్లంకి కూడా తీయడానికి చాలా అమేజింగ్ ఉంటుంది మీకు ఇది. దీనిలో మీకు డిఫరెంట్ టైప్ మోడ్స్ ఉంటుంది. మీరు ఇది యూజ్ చేయండి. మీరు నిలబడి చేస్తే చాలా మంచిగా ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత మీరు చైర్ పైన కూర్చొని కూడా కాలు పెట్టుకోవచ్చు దీనికి. ఇది
నొప్పి తక్కువ చేయడానికి 18,000 to 20,000 injection కూడా తీసుకుంటారు.
స్కానింగ్ రాస్తారు, మెడిసిన్ ఇస్తారు.
మీరు మెడిసిన్ వాడితే ఇది టెంపరవరీ తక్కువ అవుతుంది.
పెయిన్ రిలీఫ్ కాదు. ఈ మిషన్ మీరు యూజ్ చేయడంలో ఈ మిషన్ మీకు నరాల పైన ఫంక్షన్ అవుతుంది. ఏమైతే ప్లాంటర్ ఫెసైటిస్ the hill నుంచి తీసుకుని ఫింగర్ వరకు నరాలు టైట్ అయిపోతుంది, లోపల వాపు కూడా ఉంటుంది. ఆ ప్రాబ్లం కి కూడా తీసేస్తుంది ఇది. షుగర్ ఉండే వాళ్ళకి న్యూరోపతి డయాబెటీస్ ప్రాబ్లం కి తీయడానికి ఇది తక్కువ రేట్లో చాలా బెస్ట్ ప్రోడక్ట్ ఉంది. న్యూరోపతి డయాబెటిక్ అంటారు చూడండి, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్, నరాలు డ్యామేజ్ అవుతుంది, అట్లాంటి ప్రాబ్లం కి తీయడానికి చాలా అమేజింగ్ ప్రోడక్ట్ ఉంది ఇది. పాదాల్లో ఉండే ప్రాబ్లం కి తీసేస్తుంది ఇది. ఈ జర్మన్ టెక్నాలజీ మిషన్ ఆర్డర్ చేయండి. ఈ మిషన్ మీ ఒక్క కాల్ దూరం ఉంది. ఆర్డర్ చేయడంలో సిఓడి ఆప్షన్ లో మీకు పంపిస్తా. ఇది చాలా అమేజింగ్ మిషన్ ఉంది. ఆర్డర్ చేయండి. ఈ మిషన్ మీ ఒక్క కాల్ దూరం ఉంది. ఆర్డర్ చేయడంలో సిఓడి ఆప్షన్ లో మీకు ఇది పంపిస్తాను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.